యా ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, వస్తాను మళ్ళీ. దేవర మనోహర్ గారు, యా రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
రాజుగారు, మన రమేష్ గారు మాట్లాడుతూ వీళ్ళు YCP నాయకులు ఇంకా మారలేదని కూడా మళ్ళీ అర్థం అవుతాను.
ఇక ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు
సో దాదాపు 6 నెలల నుంచి సంవత్సరం రోజులుగా ముద్దాయిలందరినీ అరెస్ట్ చేస్తూ లిక్కర్ స్కామ్ లో ఉన్నారంటే లిక్కర్ స్కామే జరగలేదంటారు.
అయినా వద్దురండి.
వీళ్ళు ఎలా ఉంటారంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అన్నట్టు అని చెప్తున్నారు మిత్రులు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, మొన్ననే మీకు తెలుసో తెలుసో రమేష్ గారు, వరల్డ్ ఆర్బీఐ ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. మే 19, 2023 నుంచి మేము 2000 రూపాయల నోట్లు తీసుకోవట్లేదు, కానీ స్టిల్ ఇంకా మాకు 6,000 కోట్ల రూపాయల విలువైన 2000 రూపాయల నోట్లు 98.17% మాత్రమే వచ్చాయి, ఇంకా రావాలని చెప్పింది. మీరు ఎంత చక్కగా చెప్తున్నారంటే అసలు స్కామే లేదండి.
మనోహర్ గారు.
స్కామే లేనప్పుడు సరే మీరు అన్నట్టు రెడ్ బుక్ రాజ్యాంగమో లేదా కూటమి ప్రభుత్వ రాజ్యాంగం వెళ్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుకుందాం. హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా మీకు న్యాయం చేయదా? మరి మీ బాస్ నెంబర్ 1 అవినీతి పరుడు, అతనికి ఎవరెవరు సుప్రీంకోర్టులో న్యాయం చేస్తారు కదా నిజం ఉంటే.
సరే.
మీ పవన్ కళ్యాణ్ కంటే అవినీతి పరుడేం కాదండి.
నెక్స్ట్ మీరు అన్నట్టు మాట 30,000 మంది చనిపోయారన్నారు.
పార్టీ పెట్టి తాకట్టు పెట్టుకున్నాడు పార్టీని.
ఎస్, చనిపోయినారు కాబట్టే మా అధ్యక్షుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికోసం స్పెషల్ చట్టాలు తీసుకొచ్చి ఇమ్మీడియట్ గా ఒకరికి వస్తేనే ఇమ్మీడియట్ యాక్షన్ గా వచ్చిన కంప్లైంట్ తీసుకొని ప్రతిరోజు యాక్టివ్ చేస్తున్నాం. అందుకనే మాకు జనవాణి అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఎవరైతే ఆ రోజు మేము మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఉండి మిస్సింగ్ అయిన అమ్మాయిలు తీసుకుంటూ ఈ రోజుకు ముందుకు వెళ్తున్నాం. అంతేగాని మీలాగా తల్లిని చెల్లిని బయట తరిమేసి నేను మంచో నేను చెప్పుకోవట్లేదు.
అయ్యో ఇంతే మా పవన్ కళ్యాణ్ లాగా చేసుకోలేదు
రెండో పాయింట్, మీరేమంటున్నారు,
ఓకే.
మేము, పవన్ కళ్యాణ్ లాగా చేసుకోలేం.
స్కామ్ జరగలేదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించే మాట్లాడదాం.
అదే తల్లి చెప్పింది, అదే తల్లి చెప్పింది, మీరు
మీకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొత్తగా ఉండొచ్చు, కానీ మేము
వినండి వినండి రమేష్
మీ కుటుంబ జగన్మోహన్
చెవిరెడ్డి
గారు, ఒక్క నిమిషం ఆగండి.
రెడ్డిని ఎదుర్కోండి,
మేము ప్రత్యక్షంగా చూసే వాళ్ళం.
రమేష్ గారు ఒక్క నిమిషం ఆగండి, ఆగండి ప్లీజ్.
మా కుటుంబ విషయాలు మాట్లాడకండి అని చెప్పి. మేము మీలాగా చేసుకోలేదు, మేము మీలాగా
రాజుగారు ఒక నిమిషం, నేను అతను
ఒక్క
చేసుకోలేదండి.
మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల, సబ్జెక్ట్ విన్నాం.
నిమిషం గారు, రమేష్ గారు ఆగండి సార్, ఆగండి సార్,
మీలాగా ప్రజలు ఈరోజు సార్ ఒకటి గుర్తుపెట్టుకోండి రమేష్ గారు, ప్రజలు అంత అమాయకులుగా
మరి మాట్లాడితే వెంకటేష్ నాయుడు గురించి మాట్లాడాలి,
ఆగండి సార్,
లేరు.
తల్లి చెల్లి ఈ మాటలు ఎందుకండి?
ఆగండి సార్. రమేష్ గారు మాట్లాడనివ్వండి.
తల్లి చెల్లి గురించి మాట్లాడమండి
మరి మీరు నేను మాట్లాడేటప్పుడు ఎవరు రావద్దన్నారు. ఒక్క నిమిషం ఆగండి సార్. రమేష్ గారు ఆగండి, ఆగండి,
రాజు గారు.
ప్రజలు అంత అమాయకులుగా లేరు.
వస్తాయా ఉండండి ఒక్క నిమిషం మాట్లాడండి. మనోహర్ గారు,
వెంకటేష్ నాయుడు గురించి
ఈరోజు టెక్నాలజీ
మనోహర్ గారు
మాట్లాడమనండి.
అనేది
మాట్లాడండి.
మీకు ఎంతకాలం ఉన్న తల్లి చెల్లి ఈ మాటల?
ఇంప్రూవ్ అయ్యి చేసినా నేనేం చేసినా 10 నిమిషాల్లో సెల్ ఫోన్ లో వస్తుంది.
సరే సరే సరే, ఒక్క నిమిషం.
టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యి నువ్వు నేను చేసేది కాదు, ఎవరు చేసినా నిజం అనేది ఇమీడియట్ గా చేతిలోకి వస్తుంది. మీరు ఇంతకు ముందులాగా జనాలకు అవేర్నెస్ లేదని మీరు పెద్ద పెద్ద మాటలు ఇచ్చి పెద్ద పెద్ద పేపర్ స్టేట్మెంట్ ఇస్తే నమ్మట్లేదు.
ఓకే.
మీరు ఇప్పుడు చెప్పారు చూడండి ఒక బూత్ లాంటిది, అసలు స్కామే జరగలేదని. స్కామ్ జరగకపోతే ఎందుకు సార్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఇటు వేస్తారు?
ఓకే.
మరి న్యాయస్థానాలు లేవా? న్యాయాలు చేయవా? మీకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొత్త ఉండొచ్చు, మేము ఆయన ఇక్కడ చూస్తున్నాం. 2014లో మందు ఆయన మాత్రం మీడియా ముందుకు వచ్చి నా తండ్రి లిక్కర్తో చనిపోయినాడు, నేను అటువంటి కాదు, నా తమ్ముడు లిక్కర్ వల్ల చనిపోయాడు, నేను అటువంటి కాదు అంటాడు. 2014 లిక్కర్ పంచకన్నా నువ్వు ఎమ్మెల్యే అయినావా?
2019లో లిక్కర్ పంచుకొని నువ్వు ఎమ్మెల్యే అయినా 2023లో గోవా నుంచి తీసుకొచ్చిన ట్రంక్ తుమ్మలగుంటలో దొరికింది. తుమ్మలగుంటలో ఫుల్ కోటర బాటిళ్ళు, దాదాపు వేల కోటర బాటిల్, దాదాపు 5000 ఫుల్ బాటిల్స్ ఏమో 2023లో ప్రభుత్వ అధికారులకు అవుతేనేమి, లేకపోతే అతను గుండాగిరి చేస్తున్న వాళ్ళందరికీ తుమ్మలగుంటలో ఇచ్చారు. నేను కంటైన్ కూడా పట్టిస్తా, అవసరం చూడండి, కేసు కూడా ఉన్నది దాని మీద local station.
Okay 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 sir, okay అండి.
అవన్నీ నిజాలు సార్. ఇవన్నీ మీరు కూర్చొని media ముందుకు వచ్చేసి లేదా మీడియాలో మాకు సంబంధం లేదు, మేము అట్లా స్కామే చేయలేదంటే అది నమ్మరు సార్ జనాలు.
యా దేవర మనోహర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Yeah okay okay okay
ఎందుకంటే నువ్వు తప్పు చేసినా నేను తప్పు చేసినా 10 నిమిషాల్లో ప్రజలకు తెలిసి ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని చెప్పేస్తుంది.
okay okay sir, okay yeah okay
అందుకనే 175 తొడలు కొట్టిన మీకే 11కు అంకితం చేశారు,
okay yeah
సరే, కూటమితో
11కు అంకితం చేశారు. ఇంకా
yeah okay okay ఒక్క
కలవకపోతే
ఇదే కనుక
నిమిషం. Yeah
మీ పరిస్థితి ఏంటనేది
మాట్లాడారనుకో ఆ
okay okay
అందరికీ తెలుసు
11లో ఉండే ఒకటి కూడా పోయి ఇంకొక వస్తారు.
okay sir, okay ఒక నిమిషం ఆగండి. యా ఓకే మనోహర్ గారు, మనోహర్ గారు, మనోహర్ గారు, ఓకే ఓకే ఓకే. కారుమంచి రమేష్ గారు రియాక్ట్ అవ్వండి, క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది.
సార్. ఇప్పుడు మనోహర్ గారు మాట్లాడుతూ 170 151 ఉన్న స్థానాలని 11 ఎందుకు ఇచ్చారు అంటున్నారు.
సర్లేండి.
వీళ్ళు తెలుగుదేశం పార్టీ తోటి పొత్తు పెట్టుకోకపోతే ఒక్క సీటు నెగ్గారు 2019 ఎన్నికల్లో. ఈ రోజున కూటమి కట్టకపోతే వీళ్ళకి ఆ ఒక్క సీటు కూడా వచ్చేదో లేదో, వీళ్ళ నాయకుడు 2 చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈ రోజున మళ్ళీ గెలిచేవాడో లేదో ఎవరూ చెప్పలేని పరిస్థితి. కలిశారు కాబట్టి గెలిచారు, లేకపోతే మీ పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
సరే సరే.
అలాగే మనోహర్ గారు చెబుతూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మద్యం గురించి మా నాన్నగారు చనిపోయారు వాస్తవాలు చెప్పాడు ఆయన. ఇప్పుడు ఎన్నికల్లో మద్యం పంచడం జరగట్లేదా అని చెప్పి ఈయన అడుగుతున్నారు. ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన పంచి ఉంటే పంచి ఉండొచ్చు, నేనేం కాదన్నా, ఎందుకంటే అది ప్రతి చోట జరుగుతుంది. కానీ వ్యాపారం చేయట్లేదు నేను అని చెప్పి చెప్పడం జరిగింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. అంతే తప్ప ఆయన ఏమి నేను మద్యం పంచలేదు, లేకపోతే నేను ఇది చేశాను, నాకేం సంబంధం లేదు, ఇవి చెప్పట్లా.
ఆ డబ్బు మొత్తాన్ని సూత్రధారిని అరెస్ట్ చేశారు.
మద్యం వ్యాపారం అనేది నేను చేయట్లేదు, మద్యానికి నాకు ఏ విధమైన, ఆగండి మీరు మాట్లాడినప్పుడు ఆగాను నేను చేయట్లేదు అని చెప్పి
ఆ డబ్బు మొత్తాన్ని జగన్మోహన్ తెలుసుకో, ఫస్ట్ తెలుసుకోండి, ఎందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్
మనోహర్ గారు ఒక్క నిమిషం,
చెప్పడం జరిగింది.
చేశారని తెలుసుకో ఫస్ట్.
మనోహర్ గారు ఆయన మాట్లాడనివ్వండి ప్లీజ్.
ఎంతసేపు కూడా ఒక మాటను ఇంకో మాటకి కలిపి చెప్పడం ఈ రకంగా అది కరెక్ట్ కాదు.
మనోహర్ గారు ఆగండి.
నిజంగా మేము గనక లిక్కర్ స్కామ్ లో పాలు పంచుకుని ఉండి ఉంటే డైరెక్ట్ గా కోర్టులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అఫిడవిట్ ఫైల్ చేయడు, ఆ డబ్బులు మావి అయి ఉంటే ఆ నోట్లన్నింటినీ కూడా వీడియోగ్రఫీ తీయమని మేము చెప్పం. ఎంతసేపు కూడా మీరు మాట్లాడారు, మస్తాన్ రావు గారు మాట్లాడారు, అన్న వంశీ అన్న మాట్లాడారు, ఏ ఒక్కళ్ళు కూడా కోర్టు నుంచి పారిపోయిన సిట్ అధికారి గురించి మాత్రం సమాధానం చెప్పలేకపోయారు. ఆ అధికారి ఎందుకు పారిపోయాడు, మళ్ళీ వచ్చి కోర్టు గారు రిసిప్ట్ ఎందుకు అప్పచెప్పలేదు అనే దాని మీద మీ ముగ్గురులో ఏ ఒక్కళ్ళు కూడా సమాధానం చెప్పలా. అది మీ తెలివితేటలు.
రాజుగారు మీరు అనుమతిస్తే నేను చెప్తా
Okay okay sir,
మీకు అనుకూలంగా ఉన్న విషయాలని మీరు చెబుతారు, అనుకూలంగా లేని
sir, మీరు అనుమతిస్తే నేను చెప్తా రాజుగారు.
okay okay yeah okay okay okay
విషయాల్ని మాట్లాడరు. మీరు ఈ రకంగా మీరు ప్రజలను మభ్య పెడుతున్నారు అనేది ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రజలు తెలుస్తారు, న్యాయస్థానాలు తెలుస్తాయి.
okay sir, okay okay. Vamsi గారు మీది మ్యూట్లో ఉంది, ఒకసారి ఏంటి మరి పారిపోయారంట?
మేము 2019లో గెలవకపోయినా మేము 21 స్ట్రైట్ చేసాం.
సార్ రాజుగారు,
మీరు కాదే,
సార్
ఒక్క నిమిషం ఉండండి.
151 గెలిచిన వాళ్ళు 11 పడిపోయినారు.
మనోహర్ గారు, మనోహర్ గారు, మనోహర్ గారు ప్లీజ్ వెయిట్.
151 గెలిచిన
ఒంటరిగా పోటీ చేస్తే మీ నాయకుడు
మనోహర్ గారు ప్లీజ్ వెయిట్.
వాళ్ళు 11కి వచ్చి
గెలవాల.
బండారు వంశీ గారు,
పడ్డారు.
ఒంటరిగా పోటీ
అంటే
సార్ సార్ ఆగండి, ఆగండి,
చేస్తే భీమవరం
ఎవరు ఇంప్రూవ్ అయ్యారు, ఎవరు
ఆగండి ప్లీజ్ సార్.
గాజువాక రెండు చోట్ల ఓడిపోయాడు.
కింద పడ్డారు ఒకసారి చెక్ చేసుకోండి.
ఏమంటే మనోహర్ గారు, రమేష్ గారు
సార్ రమేష్ గారు ఆగండి సార్.
ఒంటరిగా పోటీ చేస్తే భీమవరం గాజువాక.
ఆగండి, ఇద్దరు ఆగండి ఒకసారి, ఆగండి, ఆగండి. మనోహర్ గారు, రమేష్ గారు ఆగండి ప్లీజ్.